హాయ్ హలో అందరికి నమస్కారం అండి. ఈ వీడియో చూసిన అందరికీ కూడా ఒక మంచి శుభవార్త అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో తాజా అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీల అమలుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కా కాస్త సమీక్ష సమావేశం నిర్వహించింది. ఇందులో భాగంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, అలాగే రెండు వందల యూనిట్ల వరకు కరెంటుకి సంబంధించి కూడా ఉచితంగా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ఈ సమీక్ష సమావేశంలో రైతు బంధు విషయానికి సంబంధించి ఎక్కడి వరకు వచ్చిందనే అంశం గురించి కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు ఆరు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడానికి విడతల వారీగా నిధులను కేటాయిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ ఫిబ్రవరి ఈ వారం చివరికల్లా రైతుల ఖాతాలలో ఆరు ఎకరాలకు సంబంధించిన పెట్టుబడి సాయం అయితే అందబోతుంది. సో ఇప్పటి వరకు రాకుంటే మాత్రం ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా రైతు బంధుని రైతుల ఖాతాలలో జమ చేస్తుందన్నది అయితే ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు మూడు నుండి నాలుగు ఎకరాలకు సంబంధించిన కేటగిరీ రైతుల మా ఖాతాలో మాత్రమే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అవి కూడా రోజుకి ఐదు కుంటల చొప్పున డబ్బులు అనేవి జమ అవుతూ వస్తున్నాయి అనేది అయితే ఈ సందర్భంగా రైతులందరూ గ్రహించాల్సిందిగా తెలియజేస్తున్నాను. సో త్వరలో కూడా తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టతతో ఉన్నట్టుగా తెలుస్తుంది. త్వరలో రెండు లక్షల రుణమాఫీని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది అనమాట. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ తేదీల గురించి కూడా బ్యాంకర్లతో సో రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గం కూడా డిస్కషన్ చేస్తున్నట్లు తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నాకు లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.